ఏదైతే 19-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దావోస్కి వెళ్ళినప్పుడు దావోస్లో అందరితో కంపెనీలతో మాట్లాడిన తర్వాత 1,26,000 కోట్ల ఒప్పందాలు జరిగి అవన్నీ కూడా 19-24 మధ్యలో గ్రౌండ్ అయినాయి. మళ్ళీ మధ్యలో కోవిడ్ వచ్చి 2 సంవత్సరాలు ఇంటర్నేషనల్ వ్యాప్తంగా రవాణా వ్యవస్థ మొత్తం స్తంభించిపోయి ఎవరు ఎక్కడికి పోయే పరిస్థితి లేని పరిస్థితుల్లో కూడా ఇండస్ట్రీస్ని కాపాడుకుంటూ మళ్ళీ వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ పెట్టి దాదాపు దిగ్గజ కంపెనీలు భారతదేశంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మొత్తాన్ని కూడా వైజాగ్ తీసుకొస్తే 386 కంపెనీలతో ఎంఓఎల్ చేసుకొని 13,11,000 కోట్ల రూపాయలతో ఎంఓయూలు అయ్యి ఆ ఇండస్ట్రీస్ మొత్తాన్ని రాష్ట్రానికి తీసుకొస్తే ఆ ఇండస్ట్రీస్ రావడానికి కూడా ఆ రోజు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మన రాష్ట్రంలో ఉన్న పోర్టులు మొత్తం 4 పోర్టులే ఉన్నాయని చెప్పి మళ్ళీ ఇమ్మీడియట్గా 75 ఏళ్ళ 4 పోర్టులు వస్తే ఈ 5 ఏళ్లలోనే 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 5 జెట్టి తీసుకొచ్చి ఈ పోర్టులన్నీ లింక్ రోడ్లు కలపాలనే ఉద్దేశంతో 5 రాష్ట్రాలకు అనుసంధానం చేస్తూ 39,000 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి రహదారులు మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది గత 5 సంవత్సరాల్లో. ఈ పోర్టులు కూడా అయిపోయే దశకు వచ్చినాయి. ఇవన్నీ ఏదైతే ఇండస్ట్రీస్ కావాల్సిన మౌలిక వసతులు మొత్తం మా ప్రభుత్వంలో 19-24 మధ్యలో మేము చేసాం కాబట్టే ఈరోజు రాష్ట్రానికి పరిశ్రమలు మొత్తం క్యూ కట్టే పరిస్థితి వచ్చింది ఈరోజు అని చెప్పి మేము చెప్తా ఉన్నా. ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో మేము ఇవన్నీ తీసుకొచ్చినందువల్ల దాదాపు రాష్ట్ర జీడిపి 9,000 కోట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, జెట్టీస్ వచ్చినందువల్ల 555 విలేజ్లు, దాదాపు 6.3 లక్షల మంది ఫిషర్మెన్ కమ్యూనిటీకి మేలు జరిగి ఇప్పుడు మన రాష్ట్రంలో 22,000 కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి మన మత్స్య సంపద. దాన్ని 50,000 కోట్లకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రానికి అండగా నిలబడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఛత్తీస్గఢ్, కర్ణాటక, తెలంగాణ, కర్ణాటకలో కొంత ప్రాంతం, ఆంధ్ర మొత్తం 5 రాష్ట్రాలు కూడా ఈరోజు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ఎలక్ట్రిసిటీ విషయానికి వస్తే పరిశ్రమలు రావాలంటే ముందు కరెంట్ కావాలి వాళ్ళకి. ఎన్టీపీసీ, గ్రీన్కో వాళ్ళతో ఒప్పందాలు చేసుకొని 1,10,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చి దాదాపు 7,400 మెగావాట్లు ఏదైతే విండ్ కానీ, సోలార్ కానీ, పంపుడుగా స్టోరేజ్ కానీ మొత్తం పెట్టి 1,10,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు 7,400 మెగావాట్లతో పవర్ తీసుకొస్తే ఈరోజు కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి, ఇక్కడ సర్ప్లస్ పవర్ వస్తుందని చెప్పి వాళ్ళు ఆలోచన చేసుకొని మనకు వస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి అని చెప్పి చెప్తా ఉన్నా. స్టేట్లో ఇక్కడ పుట్టా మహేష్ యాదవ్ గారు ఏలూరు ఎంపీ ఉన్నాడు. నిన్న పార్లమెంట్లో అడిగిన క్వశ్చన్కి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటి తెలుసా? గత 5 సంవత్సరాల్లో 15,635 కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయినాయి అని చెప్పి నిర్మలా సీతారామనే పార్లమెంట్లో స్టేట్మెంట్ ఇచ్చింది కూడా మనం చూసాం. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంఎస్ఎంఈ కంపెనీలు 1,93,530 కంపెనీలు ఈ రాష్ట్రంలో ఉంటే 19 వరకు, 19-24 మధ్యలో 5,06,000 కంపెనీలు రిజిస్టర్ అయినాయి అని చెప్పి కూడా పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు స్వయంగా ప్రకటించింది కూడా మనందరం కూడా చూసాం. ఇదే విధంగా రామాయపట్నం పోర్టు మేము తీసుకొచ్చాం కాబట్టి మీకు ఏదైతే 69,000 కోట్ల రూపాయలతో ఇండోసోల్ వచ్చినా, 96,000 కోట్ల రూపాయలతో బీపీసీఎల్ వచ్చినా, పక్కనే జేఎస్డబ్ల్యూ వాళ్ళు వచ్చిన కంపెనీకి అవన్నీ కూడా మేము పోర్టు తీసుకొచ్చి రహదారులు వేసాం కాబట్టి ఆ మూడు కంపెనీలు రాష్ట్రానికి వచ్చినాయి. అవి మీ కాదు, మీ ఖాతాలో వేసుకోవడానికి ఒప్పుకోమని చెప్పి చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా. ఇంకొకటి నాకు గమనించాల్సింది ఉంది, మీరు 69,000 కోట్ల ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తే 6,000 ఎకరాల భూమి ఇచ్చి 41,254 కోట్లు మీరు ఇన్సెంటివ్ ఇస్తున్నారంటే దాంట్లో కూడా మీరు ఏమిస్తున్నారు? క్యాపిటల్ సబ్సిడీ ఇస్తున్నారు. క్యాపిటల్ సబ్సిడీ అంటే ఒక ఉద్యోగానికి 3,05,00,000 రూపాయలు కంపెనీలకు ఇస్తామండి, వాళ్ళని బతినాడు తీసుకొస్తున్నారంటే ఒక ఉద్యోగానికి 3,05,00,000 మీరు రియంబర్స్ ఇస్తారా? మీ దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయని అడుగుతా ఉన్నా నేను ఈరోజు. అదేవిధంగా బీపీసీఎల్కి 96,000 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే వాళ్ళకి ఇస్తానంత 6,000 ఎకరాలు అయితే మీరేం చెప్తున్నారు? 72,000 కోట్ల సబ్సిడీ అంట. అది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ, రాయితీలు కాదు. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ 72,000 కోట్ల ఒక కంపెనీకి 6,000 ఎకరాలు మన రైతుల భూములు ఇచ్చి. ఇదే కాకుండా నెల్లూరులో ఇప్పుడే అడుగుతా నేను, నెల్లూరులో నాల్కో బిదాని కంపెనీ 5,500 కోట్లతో కంపెనీ వస్తే, ఏదైతే ఆ యూనిట్ అల్యూమినియం యూనిట్ వస్తే 66,000 టన్నుల కెపాసిటీతో ఆ యూనిట్ అక్కడ పెట్టాలని చెప్పి మా ప్రభుత్వంలో జీవో ఇచ్చి ల్యాండ్ అలాట్ చేసి అన్ని అనుమతులు ఇస్తే 110 ఎకరాలు మాత్రమే మేము ఇచ్చింది ఆ కంపెనీకి. 5,500 కోట్ల కంపెనీకి మేము ఇచ్చింది 110 ఎకరాలు అయితే కంపెనీ పెడితే ఈరోజు దాన్ని తరిమేశారు మీరు. మీకు వల్ల నెల రోజుల క్రితం ఆ కంపెనీ నెల్లూరు జిల్లా నుంచి బయటకు వెళ్ళిపోయింది. దానికి సమాధానం చెప్పడానికి మీ దగ్గర ఆన్సర్ లేదు. మన్నవరంలో కూడా, చిత్తూరు జిల్లా మన్నవరంలో ఎన్టీపీసీ బీహెచ్ఎల్ ఎవరైతే అప్పట్లో ప్రధానమంత్రి ఉన్నారో మన్మోహన్ సింగ్ గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులు మీ వల్ల రాష్ట్రం దాటి బయటకు వెళ్ళిపోయినాయి అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. అవి మీకు కనపడవు. జిందాల్ స్టీల్స్ 3 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో జిందాల్ స్టీల్ రాష్ట్రానికి వస్తే దాన్ని కూడా మీరు తరివేసిన పరిస్థితి ఈరోజు మేము మిమ్మల్ని అడుగుతామని చెప్పి మీరు తప్పించుకొని పారిపోతున్న పరిస్థితి. ఇదే కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే మేము అడుగుతా ఉన్నాం, 32 మంది ప్రాణ త్యాగాలతో స్టీల్ ప్లాంట్ని తెచ్చుకుంటే దగ్గర దగ్గర 30,000 ఎకరాల భూమి రైతుల దగ్గర సేకరించి ఆ ప్లాంట్ పెడితే 32 ముక్కలు చేసి ఈరోజు దాన్ని 32 ముక్కలు చేసి మీరు యాజమాన్యాన్ని ప్రైవేట్ పరం చేయలేదు. మీరు మాట్లాడుతున్నారు మేము యాజమాన్యం ప్రైవేట్ పరం చేయలేదని, కానీ ఈ 32 టెండర్లు 32 ముక్కలు చేసి మేనేజ్మెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి ఆ 32 విభాగాలను ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చారు? ఎందుకు మీరు టెండర్ కాల్పర్ చేశారని అడుగుతా ఉన్నా. 32 ముక్కల్ని లక్షల మంది ప్రాణాలు కాపాడింది.
ఈరోజు ఇదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోవిడ్లో మీరు అందరూ చూసుంటారు, ట్రైన్లో తీసుకెళ్లారు ఆక్సిజన్ ఇక్కడి నుంచి గుజరాత్కి. ఈ దేశంలో లక్షల మంది ప్రాణాలు కాపాడిన ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రాణవాయువుని మీరు ప్రాణాలు తీయాలని చూస్తూ ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే అది దేశానికే ఒక వెన్నుముక లాంటి ప్రాజెక్టు వైజాగ్ స్టీల్ ప్లాంట్. మళ్ళీ వేరే స్టీల్ ప్లాంట్ తెచ్చి పెడతారంటే అక్కడ, కానీ ఉన్న స్టీల్ ప్లాంట్ కాపాడుకొని చేత కాదు మీకు, మళ్ళీ వేరే స్టీల్ ప్లాంట్ తెచ్చి పెడతారా? ఐరన్ ఓర్ లేదు, మీరు దానికి ఏదైతే ముడి సరుకులు కావాలో అవి ఇంతవరకు మీరు ఎక్కడ మైండ్స్ కేటాయించకుండా, దానికి ప్రాబ్లం ఎక్కడుందో దాని సొల్యూషన్ కనిపెట్టకుండా ఏదో ఒక రకంగా మభ్యపెట్టి మాయ చేసి దాన్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఆ రోజు చంద్రబాబు గారు చెప్పారు తెలుగువాడి ఆత్మగౌరవం అని. ఈరోజు 32 టెండర్లు కాల్ఫర్ చేసినప్పుడు మీ ఆత్మగౌరవం ఎడిపోయిందని అడుగుతా ఉన్నా. పవన్ కళ్యాణ్ అడిగాడు, ఒక్క ఎంపీ నేను చాలు అరిచేయి అడ్డం పెట్టి ఆపుతాను స్టీల్ ప్లాంట్ అన్నాడు. ఈరోజు ఇద్దరు ఎంపీలు ఉన్నారు, 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎక్కడ పోయారు మీరు అని అడుగుతా ఉన్నా. కుమారస్వామి గారు ఇచ్చింది 11,400 కోట్లు స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది వాస్తవం, కానీ 8,500 కోట్లు ఇచ్చి మళ్ళీ జిఎస్టీ రూపంలో ట్యాక్సుల రూపంలో ఈ జేబులో తీసిచ్చి ఈ జేబులో పెట్టుకున్నారు కేంద్ర ప్రభుత్వమే. అవి ఎక్కడ కూడా స్టీల్ ప్లాంట్ కోసం వాడలేదు. అది మీరు అబద్ధం ఆడారు ఈరోజు కౌన్సిల్ అని చెప్తా ఉన్నా. మళ్ళీ 3,000 కోట్లు ఇంకా పెండింగ్ ఉంది, మీరు ఇస్తామన్న డబ్బుల్లో పెండింగ్ ఉంది. మీరు కేవలం 500 కోట్లు మాత్రమే ఎంప్లాయీస్ విఆర్ఎస్ కోసం డబ్బులు ఇచ్చారు తప్ప ప్లాంట్ని కాపాడడానికి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి నేను చెప్తా ఉన్నా. లోన్ జిఎస్టీ క్లియర్ చేయడానికి డబ్బులు ఇచ్చి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి వెనక్కి తీసుకొని మేమేదో కాపాడేసాం, మేమేదో ఉద్ధరించేసాం స్టీల్ ప్లాంట్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మేము గవర్నమెంట్ సలహా ఇస్తా ఉన్నాం, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ ఐరన్ ఓర్ పడ్డా, మా నియోజకవర్గంలో కూడా ఇప్పుడు మాలకొండ ప్రాంతంలో ఐరన్ ఓర్ పడింది, నీకు నీ చిత్తశుద్ధి ఉంటే గవర్నమెంట్ అడుగుతా ఉన్నా, ఇదే ఐరన్ ఓర్ ప్రైవేట్ కంపెనీలకు అమ్ముకోకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ కేటాయించండి, దానికి సపోర్ట్ దొరుకుద్ది. ఇంకా కావాలా బొగ్గు గనులు ఎక్కడ ఉంటాయి కూడా కేటాయించండి. వాళ్ళకి కావాల్సిన ఈ ముడి సరుకులు ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావాలో అవన్నీ మీరు చిత్తశుద్ధితో కేటాయించి ఆ తర్వాత మీరు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడండి. బీజేపీకి లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుంది, కానీ ఇన్ని ప్రైవేట్ కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు, ఉన్న ప్రభుత్వ కంపెనీ ఒక్కటి కాపాడలేరు అని చెప్పి నేను బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నా. ఇదే కాకుండా ఈరోజు మీరు మనం గమనిస్తే కడపలో అల్ట్రాటెక్ కంపెనీని ఎవరు తరిమేస్తున్నారు? ఎవరు కంపెనీ తాళాలు వేశారు? కడపలో ఏ ఎమ్మెల్యే తాళం వేశారు? కూటమి ఎమ్మెల్యే, గుర్తుందా? ఆదినారాయణ రెడ్డి గారు. అనంతపూర్లో ఎల్ఎన్టీ కంపెనీకి ఎవరు తాళాలు వేశారు? బూడిద కోసం గొడవ, బొగ్గు కోసం గొడవ, మట్టి తోలేదని గొడవ. ఎవరు? ఆదినారాయణ రెడ్డి గారు. ఈ జేసీ గారికే, మాకు కాదు. వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుని అనంతపూర్లో ఎల్ఎన్టీ ప్లాంట్ని బంద్ పెట్టే పరిస్థితి వచ్చింది. ఎర్రమట్టి దిబ్బల కోసం బీసీ అండ్ జేసీ గొడవ ఆ జిల్లాలోకి వచ్చేటప్పటికి. కృష్ణపట్నం పోర్టులోకి వస్తే పోయి ఏకంగా పోర్టు ఎంప్లాయీస్నే కొట్టాడు కూటమి పార్టీ ఎమ్మెల్యే. అది ఎవరు అందరం కూడా మీడియాలో చూసాం, మన సోమిరెడ్డి గారు. పల్నాడులో సిమెంట్ ఇండస్ట్రీ ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు ఇన్నింట్లు పెడుతున్నారు? ఆయన యరపతినేని శ్రీను, అక్కడ లోకల్ కూటమి ఎమ్మెల్యే. రామాయపట్నం పోర్టులో మా కందుకూరు ఎమ్మెల్యే ఆంధ్రజ్యోతి పత్రికలో పతాక శీర్షికల్లో ఐటెం వచ్చింది. రామాయపట్నం పోర్టు కాంట్రాక్టర్లు బెదిరించి డబ్బులు డిమాండ్ చేశాడని చెప్పి మీ ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా నేను. శ్రీకాకుళంలోకి వచ్చినప్పటికీ యూపీ బేవరేజెస్ వాళ్ళని ఈశ్వరరావు అనే ఎమ్మెల్యే బెదిరించాడా లేదని చెప్పి మీ మీడియాలో వచ్చిందా లేదని అడుగుతా ఉన్నా. ఈ రకంగా మొత్తం వైజాగ్ ప్లాంట్కి వచ్చి ఇవన్నీ ప్రతి ఇండస్ట్రీని బెదిరించుకోవడం దోపిడీకి మీ కూటమి ఎమ్మెల్యేలు దారితీస్తుంది. మీకు కనిపించదు, మీ కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నారు. ఇంకొకటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంకి వచ్చేటప్పటికి ఏదైతే వైజాగ్ ల్యాండ్స్ విషయంకి వచ్చేటప్పటికి ఏదైతే 13 ఎకరాల 74 సెంట్లు లులు కంపెనీకి వైజాగ్లో ఇచ్చారు 99 ఏళ్ల లీజుకి. అది మళ్ళీ 4 ఎకరాల 15 గుంటలు 15 సెంట్లు వచ్చేసి ఇక్కడ విజయవాడలో కూడా లులు కంపెనీకే ఆర్టీసీ బస్టాండ్ ల్యాండ్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. Mega food park central food processing unit ఉంటే అది ఇచ్చే పరిస్థితి వచ్చింది. వైజాగ్లో 20 ఎకరాలు ఉరసాకి ఇచ్చారు. ఏ ఉద్దేశంతో మీరు ఇవన్నీ భూములు దారాదత్తం చేశారు? మళ్ళీ మేము ఇండస్ట్రీలు తెచ్చాం, ఇండస్ట్రీలు కాపాడామని చెప్పి మీరు ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఇది కేవలం భూములు దోచుకోవడానికి, మీరు ఇండస్ట్రీల పేరు చెప్పి భూములు దోచుకోవడానికి మీరు చేస్తున్నారు తప్ప, మేము ఇందాక కూడా వాళ్ళు మాట్లాడారు, ఏది కియా మోటార్ తీసుకొచ్చారంట, కరెక్టే. 500 ఎకరాలే మీరు ఇచ్చింది ఆ రోజు. 500 ఎకరాలు ఇస్తే వేల ఉద్యోగాలు వస్తే ఈరోజు 10,000 ఎకరాలు, 20,000 ఎకరాలు, 30,000 ఎకరాలు దారాదత్తం చేసి ఏ ఉద్యోగాలు తీసుకొస్తారు? ఏ కంపెనీలకి మీరు ఇవ్వని క్యాపిటల్ రియంబర్స్మెంట్ ఈ రెండు కంపెనీలకి బీపీసీఎల్కి ఇండోసోల్కి ఇస్తామని చెప్పి వేల కోట్లు ఎందుకు ఈరోజు జీవోలు ఇచ్చారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ తప్పులు మీరు తెలుసుకోండి. మీ హయాంలో జరిగింది 10% అయితే 19-24 మధ్యలో జరిగిన అభివృద్ధి 90%. వాటిని దాటవేయడానికే ఈరోజు మీరు కౌన్సిల్లో గొడవ చేసి మా నోరు నొక్కేయాలని చూస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.